నమస్తే అండి. ఇది డైలీ అప్డేట్ అయినప్పటికీ ప్రతి అప్డేట్లోనూ ఒక థీమ్తో పెడతాను. నిన్నటి అప్డేట్లో ఇది వైట్ హౌసా టెస్లా షోరూమా అని పెట్టాను. అది పెట్టేసిన తర్వాత అనిపించింది, అరే అక్కడ కారు మాత్రమే కాదు అమ్మకానికి ఉంది, ఆ వెనకాల ఉన్న ఇల్లు వైట్ హౌస్ కూడా అమ్మకానికి పెట్టాడు కదా, అసలు తనే అమ్మకానికి ఉన్నాడు కదా అని చెప్పి, అందుకే కారు, ఇల్లు, ఆ వ్యక్తి, ఆ మూడు అమ్మకానికి. దానికితో ఎందుకు మొదలు పెడుతున్నానంటే నేను కొంచెం ఈ విషయంలో ముందున్నానేమో అనుకున్నాను. నిన్న నేను పరిశీలించిన షోస్, చాలా మంది పెట్టిన వీడియోలు ఇవన్నీ చూస్తున్నప్పుడు they're all like ganging up on on this particular theme. ఇది వైట్ హౌస్ ని టెస్లా షోరూమ్ గా మలిచిందని ఒక వేరియేషన్స్ ఆఫ్ it అన్నమాట. History will not repeat itself but it will rhyme అని చెప్పి I think Mark Twain అనుకుంటా అన్నాడు. అంటే చరిత్ర పునరావృతం కాదు, ఇది it will rhyme అన్నాడు. రైమ్ అంటే సరిగ్గా వెంటనే తెలుగులో ఏంటో తట్టలేదు. ఈ ఫోటో నైన్టీన్ థర్టీస్లో హిట్లర్ వోల్క్స్ వ్యాగన్ అమ్మటం కోసం తన ఫ్రెండ్కి చేసిన ప్రమోషన్ లాంటి వీడియో. అలాగే కార్లు ఎదురుగా పెట్టుకుని ఒక ర్యాలీ కూడా నిర్వహించి హిస్టరీ రైమ్స్. సరే ఏం చేద్దాం, ఏడుద్దామా, సరే కొంచెం నవ్వుకుందాం. అది used car salesman dress అప్లో Trump పెట్టిన ఫోటో. మీరు సోషల్ మీడియాలో చెక్ చేస్తే విపరీతంగా మీమ్స్ కనపడతాయి డొనాల్డ్ ట్రంప్ ఈ టెస్లా కార్లు అమ్మటానికి చేసిన పిచ్చి గురించి. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది డైలీ షో వాళ్ళు చేసిన ఒక fake commercial.
Going on now at the White House Tesla Auto Mall. It's the biggest sale of the year.
Very safe, it's very strong, heavy. It's all steel, stainless steel.
Come on down to Pennsylvania Avenue, just off Route twenty-nine, to get our best deal ever on a brand new Tesla.
I want to make a good deal here. They have one, which is thirty-five thousand dollars, which is pretty low.
Yeah. Get a Model one with a different panel and everything's computer.
This is a different panel than I've had. Everything's computer.
So don't waste your time going to those other Tesla dealerships with riots and flaming Cybertrucks. You gotta come down to White House Tesla Auto Mall.
I love Tesla.
You gotta come down to White House Tesla Auto Mall.
This is really amazing.
Okay, నవ్వుకున్నది చాలు కానీ ఒక సీరియస్ అంశం అండి. నిన్న సాయంత్రం ఒక వార్త వచ్చింది. ఇది జడ్జ్ బెరల్ హావల్ ఒక టెంపరీ రిస్ట్రైనింగ్ ఆర్డర్ ఇచ్చింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ మీద. పెర్కిన్స్ కుయిని ఫెడరల్ బిల్డింగ్స్ నుంచి నిషేధిస్తూ, అలాగే వాళ్ళ సెక్యూరిటీ క్లియరెన్స్ని రివోక్ చేస్తూ చేసిన ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని టెంపరీగా బ్లాక్ చేస్తూ ఇచ్చిన టెంపరీ రిస్ట్రైనింగ్ ఆర్డర్ అంటారు. దానికి సంబంధించింది అసలు అవి ఈ దీని వెనకాల జరిగే దాడి, అంటే ప్రాథమిక హక్కుల మీద ట్రంప్ చేసిన దాడి గురించి ఒక సెపరేట్ వీడియో పెట్టాను. ఎందుకంటే ఈ రెండింటిని కంబైన్ చేయదలుచుకోలేదు, ఏదో సరదాగా ఇక్కడ ఉన్నది ఒక సీరియస్ అనేది. ఆ సెపరేట్ వీడియో ప్రస్తుతానికి దాని తమ్నేల్ ఇలా ఉంటుంది. ప్రస్తుతానికి అని ఎందుకంటున్నానంటే ఈ తమ్నేల్ మార్చే అవకాశాలు తర్వాత ఉంటాయి. సో ప్రాథమిక హక్కులపై ట్రంప్ దాడి, పెర్కిన్స్ కుయి చాప్టర్, అది తప్పకుండా చూడండి. This is very serious matter. మీరు అమెరికాలో అమెరికా పౌరులు అవసరం లేదు, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అయినా కానీ ఇక్కడ ఏ వీసా మీద వచ్చినా కానీ అసలు ఇదంతా ఎవరికి ఎలా వర్తిస్తుంది అనేది మీకు కొంచెం అవగాహన వస్తుంది. తప్పకుండా చూడండి. Thank you.